నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావును తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా డీసీఎంఎస్ చైర్మన్గా నియమించినందుకు శుక్రవారం స్థానిక కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుండు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. గంగోటి నాగేశ్వరరావు వ్యాపార పరంగా ఎంతో బిజీగా ఉన్న ఒక పక్క ఉన్న ఊరు కోసం, మరోపక్క మొదటి నుంచి నమ్ముకున్న పార్టీ కోసం తనదైన శైలిలో సేవలందిస్తున్నారని కొనియాడారు. జీఎన్ఆర్ వెంకటగిరిలో విద్య, వైద్య, ఆలయాల అభివృద్ధికి చేసిన సేవలు మరువలేమన్నారు. దేశ విదేశాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను నిలుపుకున్న ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు గుడారు జగదీష్ను పిలిపించి వెంకటగిరిలో తన ట్రస్టు ద్వారా వందలాది మందికి ఉచితంగా వైద్య పరీక్షలు చేయిస్తున్నారని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం ఆయన ఓ సైనికుడిలా పనిచేశారని అన్నారు. పార్టీ గుర్తించి ఆయనకు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగిందన్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా డీసీఎంఎస్ చైర్మన్గా నియమించడం ఎంతో అభినందించదగ్గ విషయమని అన్నారు. భవిష్యత్తులో గంగోటి నాగేశ్వరరావు మరెన్నో పదవులు అలంకరించాలని, ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆయన కోరారు. అనంతరం డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు మాట్లాడుతూ గుండు మనోజ్ కుమార్ వెంకటగిరిలో కవచ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎంతో ధైర్యంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ఒక న్యాయవాదిగా ట్రస్టు ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బొక్కేశం రమేష్, పల్లిపాటి రవి, నువ్వుల విఠల్, రేవూరు రవికుమార్, కంటెపల్లి మణి, పల్లెపాటి వెంకి, వంగవీటి మధు, చీరల సాయి కిషోర్, మురళి, సుబ్బు, వంశీ, మునిరాజా, నాని, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరినీ పరిచయం చేస్తాను. అన్న రేవూరు రవి, కాంపాలి, కాంపాలి మనీ తెలుసు కదా, కంటిపల్లి మనీ, రవి తెలుసు కదా, ఎన్ఆర్ఎస్ రవి, విఠల్ టాటా బస్సు
ఎవరబ్బాయి?
రమేష్ అన్న తెలుసు కదా, తెలుసు కదా, చెస్ అకాడమీ చెస్
చెస్ మొట్టమొదటి చెస్ ఈ ఊరికి వస్తానే నన్ను ఫస్ట్ ఫస్ట్ ఈ ఊరికి వస్తున్నాను, ఈ ఊరు చెస్ స్టార్ట్ చేయాలి సార్, మీ సహాయ సహకారాలు కావాలి, గో హెడ్ అని చెప్పి.
ఇంట్రడ్యూస్ చేసింది అన్న. అన్న కిషోర్ నా అల్లుడు, అన్న తమ్ముడు వెంకి, మన తమ్ముడు అన్న మురళి, మన మణి కొడుకు అల్లుడు సాయి,
శాంతి. సాయి సాయి.
మణి చిన్న కొడుకు సుబ్బు, సుబ్బు బంగారుపేట మన తమ్ముడు.
నేను యూట్యూబ్ లో చూస్తా ఉంటా బ్రహ్మాండంగా. నేను మా వైఫ్ అంతా కూడా చెప్తా ఉంటా, చూడు వెంకటగిరి గురించి.
మణి ఫోటో తీసుకున్నా.
మరెన్నో ఉన్నత పదవులు మీరు అధిరోహించాలన్నా
మాది అయిపోయింది తమ్ముడు, మీదే పిల్లకాయలదే.
అన్నా.
మీరందరూ బాగా షైన్ అయ్యి అభివృద్ధి. Thank you, thank you very much.
కృషితో నాస్తి దుర్భిక్ష అనే పదానికి నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే వెంకటగిరిలో మన అన్న గంగోటి నాగేశ్వరరావు గారు. స్నేహశీలి, మృదు స్వభావి, అన్న అంటే నేనున్నాననే ఆపన్న హస్తం అందించే మంచి వ్యక్తి. దైవ కార్యక్రమాల్లో మెండుగా పాల్గొని తనదైన శైలిలో ప్రతి దేవాలయానికి కూడా ఏంటంటే ఆయన చారిటీ చేస్తుంటాడు. అలాగే విద్య, ఎంతోమంది పేద విద్యార్థులకి ఎన్నో రకాలుగా ఆర్థిక సాయం, విద్యకి సాయం అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన గంగోటి నాగేశ్వరరావు గారు. అలాగే ఇక వైద్యం గురించి చెప్తే ఎన్నో సంవత్సరాల నుంచి ఎముకల స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ గారి సౌరజ్యంతో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాల్ని జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్ ద్వారా అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి గంగోటి నాగేశ్వరరావు గారు. ఆయన గురించి చెప్తూ వెళ్తే చాలా చెప్పొచ్చు. విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం ఇలాగ అనేక రంగాల్లో, అలాగే అన్నిటికీ మించి ఏంటంటే క్రీడల్ని మెండుగా ప్రోత్సహించే పెద్ద మనసున్న వ్యక్తి గంగోటి నాగేశ్వరరావు గారు. యువతకి ఎంతో ప్రాధాన్యత ఇస్తాడు. మాలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే వెన్నుండే వెన్ను తట్టి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు పంపించే వ్యక్తి జిఎన్ఆర్ గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన కల్మషం లేని వ్యక్తి, అందరి వాడు, పబ్లిక్ తోటి మమేకమయ్యే దాంట్లో అన్న ముందున్నటువంటి వ్యక్తి. అలాగే తెలుగుదేశం పార్టీలో దశల వారీగా క్షేత్రస్థాయిగా ఆయన సైనికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఏంటంటే పార్టీ అన్న చేసినటువంటి సేవల్ని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు సౌలభ్యంతో అన్నకి డిసిఎంఎస్ చైర్మన్ పదవి రావటం ఎంతో హర్షణీయం. ఈ పదవి వెంకటగిరి ప్రజలకు వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. మన కళ్ళ ముందు పుట్టి కలివేలమ్మ సందులో ఏంటంటే ఒక సాధారణ ఒక చిన్న కుటుంబం, పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి అన్న గంగోటి నాగేశ్వరరావు గారు. ఈరోజు అన్న ఉన్నత శిఖరాలు అధిరోహించి ఎక్కడికో వెళ్ళినప్పటికీ కూడా మా ఊరు, మా జనం, మా మనుషులని కల్మషం లేకుండా వెంకటగిరి, ఒక రకంగా చెప్పాలంటే వెంకటగిరి పక్షపాతిగా అన్న వ్యవహరించే శైలి నిజంగా ఆయనకి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్. ఆయనకి ఏంటంటే అభినందనలు, అభివందనలు తెలుపుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అన్న భవిష్యత్తులో మీరు ఇటువంటి పదవులు అధిరోహించాలని మనసావాచ కర్మన కోరుకుంటూ మా కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఎల్లవేళలా మా వంతు సహాయ సహకారాలు మీ జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్కి అయితే ఏమి, మీకు వ్యక్తిగతంగా అయితే ఏమి అందిస్తామని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులు మనోజు, అదేవిధంగా మా నాయకులు
రవి,
ఎంఆర్పిఎస్ రవి గారు, మణి, డాక్టర్ రమేష్ గారు, విఠలు, సోదరులందరూ పేరు పేరున ఇక్కడికి వచ్చి నన్ను అభినందించారు.
మనీ మనీ విఠల్.
నిజంగా చెప్పాలంటే మా తమ్ముడు మనోజ్ చేస్తున్నటువంటి ధైర్యం, ఒక విధంగా చెప్పాలంటే ధైర్యమే అది. ఎన్నో అన్వేషణలు, ఎన్నో సర్వీసులు, బ్రహ్మాండమైన సర్వీస్ ఓరియంటెడ్. మేమంటే ఏదో పాతకాలం నుంచి తీసుకొచ్చేస్తున్నాం, అప్పుడు ఏదో కొంచెం అంటే అఫోర్డబిలిటీ అవసరం. ఈరోజు అవసరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అంటే అందుబాటులో అన్నీ ఉన్నాయి. కానీ కొత్తగా అన్వేషించి ఏ విధంగా ప్రజలకి వాళ్ళకి ఏ విధంగా బోధించాలనో లేకపోతే వాళ్ళకి అవగాహన కల్పించాలనో తనదైన శైలిలో తనదైన శైలిలో యూత్నంతా ముందుకు తీసుకుపోతున్నాడు. రియల్గా అప్రిషియబుల్. ఇదే విధంగా ఆయన కొనసాగాలని చెప్పి పది మంది యూత్ ఈరోజు, రేపు నూరు మంది యూత్, ఫ్యూచర్లో ఆయన కొన్ని వేల మంది యూత్కి ఆదర్శంగా నిలబడాలని నేను యూత్నంతా కోరుకునేది ఏంటంటే, ఆయన ఒక మహా ఒక ఒక మహా ఆలోచనతో పోతున్నారు కాబట్టి ఆయన ఆలోచనకే అనుగుణంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మన గ్రామదేవత పోలేరమ్మ తల్లిని కూడా వేడుకుంటూ మీ యూత్కి అందరికీ మంచి ఆలోచనలు, మంచి అవగాహన, మంచి అవకాశాలు, అదేవిధంగా ఆర్థికంగా ధైర్యంగా అన్నీ కల్పించాలని కోరుకుంటున్నాను. రియల్గా వీళ్ళందరూ నన్ను ఈరోజు వచ్చి కలవడం చాలా సంతోషం, నాకెంతో బలం ఉన్నట్టుంది. ఎందుకంటే యూత్ is very important. ఆ యూత్కి లీడర్గా మా తమ్ముడు ఉండడం ఇంకా చాలా సంతోషం. అందరికీ నా ధన్యవాదాలు. Thank you, thank you very much.